అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గురువారం పౌర్ణమి పూర్ణ చంద్రోదయం అయ్యేటటువంటి రోజు, అంటే ఫుల్ మూన్ డే అంటాం కదా. ఈ సంవత్సరానికి ఇదే ఫుల్ మూన్ డే. చంద్రుడు గురువారము, గురు చంద్రుల కలయిక దేన్ని సూచిస్తుంది అంటే గజకేసరి యోగాన్ని సూచిస్తుంది. రేపు మీరు దీపారాధన కూడా ఆవునేతి దీపారాధనతో చెయ్యండి, దీపారాధన చెయ్యండి. తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన చేయండి. రేపు వెన్నెలలో కూర్చుని చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేస్తే మానసిక శాంతి కలుగుతుంది. ఎవరికైనా మానసిక శాంతి లేకపోతే చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మానసిక శాంతి కోసం చంద్రుడి యొక్క శ్లోకం చదివిన 108 సార్లు, అలాగే గురుబలం పెరగడం కోసం గురువు యొక్క శ్లోకం 108 సార్లు చదివిన అఖండమైనటువంటి ఫలితం. నేను చంద్రుడి యొక్క శ్లోకాన్ని స్క్రీన్ మీద చూపిస్తాను, అలాగే గురు శ్లోకాన్ని కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఆ రెండు శ్లోకాలు చదవండి, ఖచ్చితంగా మానసిక శాంతి కలుగుతుంది. అలాగే గజకేసరి యోగం మూలాన మీరు కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఆ చంద్రుణ్ణి చూస్తూ ఒక మంచి కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరికతోటి లలితా సహస్రనామాలు చదువుకుంటే మా కోరిక అంతా ఖచ్చితంగా తీరిపోతుంది అనడంలో ఏమీ సందేహం లేదు. కాబట్టి రేపటి రోజున మాత్రం చాలా అరుదుగా వచ్చేటటువంటి రోజు కాబట్టి ఈ గజకేసరి యోగాన్ని మాత్రం వదులుకోవద్దు. రోజున మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. ఎదుటి వాళ్ళకి అపకారం కలిగించేటటువంటి ఆలోచన కూడా అస్సలు చెయ్యనే కూడదు. శుచి శౌచం ఖచ్చితంగా పాటించాలి. ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. సాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. తలస్నానం చెయ్యాలి. అలా ఈ నియమాలు పాటిస్తూ గనక మనం ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి విషయాలలో ఫాలో అయితే మనకి చాలా మంచి జరుగుతుంది. మానసిక ప్రశాంతత, అఖండమైన మన కష్టాలు కూడా దూరం అయిపోతాయి. అన్ని రకాలుగా మనకి శ్రేయస్సు ఇస్తారు అమ్మవారు. లోకా సమస్త సుఖినో భవంతు.